రండి, మీ కుటుంబంలో నుంచి ఒక్కరు రండి. దామ్మా.
దర్శింపానందముతో
వాళ్ళ కష్టం వాళ్ళదే కదా.
రండి సార్, ప్రభాకర్ సార్.
తీసుకున్న వాళ్ళు ఉండమని చెప్ప.
వాళ్ళకి ఇచ్చేయండి. పెద్దోళ్ళు తీసుకోండి, అదే పెద్దోళ్ళకి ఇచ్చేయండి.
నేను
అన్నీ లేదు మళ్ళీ.
పెద్దోళ్ళు రావాలి.
తీసుకో.
తీసుకో.
మీరు కాదు.
అందరు నిలబెట్టుకోండి ఒకసారి, అందరూ పట్టుకోండి. దామ్మా, రండి, ఇటు ముందు.
అందరికీ నమస్కారం. నా పేరు ఏ హిమరావు శంకర్. నేను నారాయణ స్కూల్లో చదువుతున్నాను. మాది సంగాము. మేము ఈ కార్యక్రమం ఏమిటంటే అందరికీ దుప్పట్లు ఇవ్వడం. ఎందుకంటే ఈ చలికాలం వచ్చింది కాబట్టి, చలికాలంలో అందరు అవస్థలు పడతారు కాబట్టి మా పాకెట్ మనీ సేవ్ చేసుకొని మరీ అందరికీ దుప్పట్లు కొనిచ్చాం. 50 దుప్పట్లు దాకా ఉంటాయి. అమౌంట్ 6,700 దాకా ఉంటుంది. మా సార్ వాళ్ళు చెప్పారు ఇలా చెయ్యాలని, ఇలా చేస్తే మంచి జరగద్దంట మాకు.
మాలేపాటి మహేందర్, నేను 9వ తరగతి చదువుతున్నాను. నేను నారాయణ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో చదువుతున్నాను. ఎందుకంటే మేము వీళ్ళకి దుప్పట్లు కొనిచ్చాము. ఎందుకంటే వీళ్ళు చలికాలంలో బాధపడతారు. మేము వివేకానంద యూత్ ద్వారా రూపొందిద్దాము. వీళ్ళు అవస్థలు పడుతున్నారు. ఎందుకంటే మాకు అనిపించింది, వీళ్ళు కొద్దిగా ఆ దుప్పట్లు సహాయం చేస్తే వీళ్ళు బాగా ఉంటారు కానీ అనిపించింది. దీనివల్ల మేము సహాయం చేశాము. మాకు వచ్చిన ఖర్చుల్లో పాకెట్ మనీ దాచిపెట్టుకొని మేము వీళ్ళకి దుప్పట్లు కొనిచ్చాము.
మేము సంఘంలో ఉంటున్నాము. నా పేరు నిఖిల్. నేను నారాయణ స్కూల్లో చదువుతున్నాము, 8వ తరగతి. అందరికీ దుప్పట్లు అందించాము. మా పాకెట్ మనీతో, మా పాకెట్ మనీ దాపెట్టుకొని అందరికీ దుప్పట్లు కొనిచ్చాము. వివేకానంద స్ఫూర్తితో ఇచ్చాము. మానవ సేవ మాధవ సేవ అని.
నా పేరు రిషి. మేము సంఘంలో ఉన్నాం. నేను 6th class. వీరందరికీ దుప్పట్లు ఇచ్చాం. మా నాన్న వాళ్ళు డబ్బులు ఇస్తే దాచిపెట్టుకొని ఇచ్చాం.